హాయ్ పిల్లలు, మీ కంటి ముందే ఉంటా. సబ్స్క్రైబ్ చేసేయండి CM voice Nandam.
Renigunta మండలం కరకంబాడి పంచాయతీలో ఉన్న పాఠశాల విద్యార్థులు, అదేవిధంగా మనం ఈ యొక్క వీడియోని ఛానల్లో పెడతాం కాబట్టి ప్రజలందరూ చూస్తారు విస్తృతంగా. ఈ రోజు ప్రజలందరూ, బిడ్డలందరూ తలుసుకొని, మన సార్ వాళ్ళందరూ చెప్పారు, శాంతి కోసం. శాంతి అదేదో ఆడవాళ్ళ అమ్మాయిల పేర్లు కాదు. శాంతి అంటే అందరూ శాంతి సంతోషాలతో హ్యాపీగా ఉండాలి అని కోరుకునే ప్రపంచం ఉండాలని చెప్పి కోరుకునే రోజుగా ఉండాలి. హిరోషిమా, నాగసాకి లాంటి ఘటనలు మళ్ళీ జరగకూడదు అని చెప్పి భావంతో ఈ యొక్క రోజుని జరపడం జనవిజ్ఞాన వేదిక వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన రమణ గారు చెప్పారు, లక్షల మంది, దాదాపు ఆయన చెప్పిన లెక్క ప్రకారం 1 లక్ష, 2 లక్షల మందికి పైగా హిరోషిమా, నాగసాకిలో చనిపోయిన మంది ప్రజలు ఉన్నారు. దానివల్ల ప్రభావితమై ఈ రోజుటికి వికలత్వంతో పుట్టే బిడ్డలు కోట్లలో ఉంటారనిపిస్తుంది. ఇంతకాలం 80 ఏళ్ళుగా పుట్టిన బిడ్డలు ఎంతమంది అంగవైకల్యంతో మేధస్సు లేకుండా ఎంత ఇబ్బంది పడుతున్నారు ఆ దేశంలో అనే విషయాన్ని మనం కానీ తలుచుకుంటే యుద్ధం ఎంత ప్రమాదకరమైంది అని చెప్పి అది నిరూపిస్తుంది. యుద్ధం జరగలే అక్కడ, అయితే దాడి జరిగింది. ఇప్పుడు యుద్ధాల పేరుతో దాడులే జరుగుతున్నాయి. ఇప్పుడు సార్ చెప్పారు, మన రష్యా పక్క దేశం మీద దాడి చేసింది. అక్కడ వందల మంది బిడ్డలు, ప్రజలు నిరాశ్రయులైపోయి చనిపోయారు. అదేవిధంగా ఈరోజు ఇజ్రాయెల్ పాలస్తీనా మీద యుద్ధం కాదు ఆడ జరిగేది, వాళ్ళు తిరిగి దాడి చేయడంలా. అయితే అక్కడ ఆసుపత్రుల మీద, పాఠశాలల మీద, అనాథ శరణార్థాలయం మీద బాంబుల వర్షం కురిపిస్తూ వాళ్ళ మీద దాడి చేస్తున్నారు. ఇది ఎందుకు జరుగుతుందని చెప్పి రమణ గారు ఒక మాట అన్నారు. ఇదంతా ఆధిపత్యం కోసం. ఆ ప్రాంతాల్లో ఆయిల్ ఎక్కువగా ఉంది, ఆ ఆయిల్తో దండిగా డబ్బులు వస్తుంది, అది ఆక్రమించుకొని అమ్ముకొని మొత్తం సంపాదించుకొని వేల కోట్లకి, లక్షల కోట్లకి అధిపతులు అయిపోతాము అని చెప్పి అనుకునే అమెరికా దుస్సాహసంతో ఈ పని చేస్తుంది అని చెప్పి చెప్పుకొచ్చినారు. ఇంతకు ముందు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు మొత్తం మన యొక్క సంపద మొత్తాన్ని దోచుకొని వెళ్ళారు. అదే పద్ధతుల్లో ఈరోజు అమెరికా ప్రపంచాన్నంతా దోచుకోవడానికి ఇది ఒక పన్నాగం పన్నినట్టు అనిపిస్తుంది. ఈరోజు రెండు ప్రపంచ యుద్ధాల గురించి మన సార్ వాళ్ళు, మేడం వాళ్ళు చెప్పుకొచ్చినారు. అయితే మూడో ప్రపంచం ఏడొచ్చేస్తుందో అని చెప్పి భయమేసే పరిస్థితి ఈరోజు కలుగుతుంది. ఎందుకంటే ఆ పక్క ఇప్పుడే కొద్దిగా ప్రశాంతంగా ఉంది ఆ రష్యా పక్కనుండే దేశం. ఇప్పుడు పాలస్తీనా ఇజ్రాయెల్ జరుగుతూనే ఉంది. పాలస్తీనా మీద యుద్ధ బాంబులు వేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఒక లెక్కేమో 40,000 మంది బిడ్డలు, పెద్దవాళ్ళు, మహిళలు అందరూ చనిపోయినారని ఒక లెక్క చెప్తుంటే, నిన్నటికి మొన్న బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ ప్రభుత్వం ఒక లెక్క చెప్పింది, 1,80,000 మందికి పైగా చనిపోయారు అనధికారికంగా, అది మా లెక్క అని చెప్పి వాళ్ళు ప్రకటించారు. అంటే చూడండి, హిరోషిమా నాగసాకిలో ఎంతైతే నష్టం జరిగిందో ఒక పాలస్తీనాలోనే అంత భయంకరమైన హింస, బాంబుల దాడి జరిగింది. ఇప్పుడు ఆ పాలస్తీనాకు సంబంధించిన ఒక పెద్ద మనిషిని ఇరాన్లో దాంకొని ఉన్నాడు ఆయన. ఆయన్ని పోయి చంపేసినారు. ఇజ్రాయెల్ వాళ్ళు చంపినారా, అమెరికా వాళ్ళు చంపినారా తెలీదు. అయితే ఈరోజు ఇది ప్రపంచ యుద్ధానికి దారి తీసే ప్రమాదం వచ్చింది. ఇరాన్లో ఉండే వాళ్ళు, అక్కడుండే అధిపతి ఆయన కోపం వచ్చేసింది, నేను దీన్ని కక్ష సాధించుకుంటాను అని ఆయన ప్రకటిస్తాడు. ఆ తర్వాత ఇజ్రాయెల్ వాళ్ళకి సపోర్ట్గా అమెరికా వచ్చి యుద్ధానికి సంబంధించిన సైన్యాన్ని ఆడ దింపేసింది. అదేవిధంగా ఇరాన్కి సపోర్ట్గా రష్యా వాళ్ళు సిద్ధమవుతారని చెప్పి ప్రపంచమంతా మూడో ప్రపంచ యుద్ధం వచ్చేస్తుందేమో అని చెప్పి భయం గుప్పట్లో ఉంది. దీన్ని అన్నింటినీ ప్రపంచమంతా యువకులంతా, విద్యార్థులంతా వ్యతిరేకిస్తూ వేరే వస్తున్నారు. ఎక్కడికక్కడ అమెరికాలో కూడా నిలేస్తున్నారు. అదేవిధంగా ఇజ్రాయెల్లో కొంతమంది ప్రజలు, అదేవిధంగా విద్యార్థులు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి ఇజ్రాయెల్లో ప్రజలు వ్యతిరేకిస్తూ ఉంటారు, అమెరికాలో ప్రజలు వ్యతిరేకిస్తూ ఉంటారు, ప్రపంచమంతా విద్యార్థులంతా సీరియస్గా వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇప్పుడే మీరు చెప్పారు, యుద్ధం వద్దు, శాంతి కావాలని చెప్పి మీరు నినదించారు. ఆ నినాదం ప్రపంచమంతా వినిపిస్తుంది. అయినా కానీ పాలకులకు వినబడ్డంలే. మన దేశం నుండి కూడా ఇజ్రాయెల్కి బాంబులు పంపించారు ఈ మధ్య పడవల్లో. కాబట్టి ఇంత దుర్మార్గంగా మన రాష్ట్రంలో, మన దేశంలో ప్రజలందరూ శాంతి కావాలని కోరుకుంటే పాలకులు మాత్రం ఆడ బాంబులు పంపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ పరిస్థితి ప్రజల యొక్క కోరికని ఈ పాలకులు మన్నించి శాంతిని కోరుకోవాలా, ఎక్కడ యుద్ధాలు జరగకూడదు అని చెప్పి కోరుకోవాలా. మన సార్ వాళ్ళందరూ చెప్పినట్టు శాంతి కావాలంటే చర్చల ద్వారా మాత్రమే పరిష్కారం అని చెప్పి మనం మన ద్వారా ఈ యొక్క వాయిస్ని అందించడానికి ప్రయత్నం చేయాలి. మీరు అందరూ కూడా ఓపికగా ఈ విషయాన్ని క్షుణ్ణంగా వింటున్నారు. ఇది భవిష్యత్తు శాంతికి పునాది కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయ సోదరులందరికీ, గౌరవనీయులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.